అందరికీ వందనాలు. మన పేరు ఎలీషా కొండలు. అన్నయ్యతో పాటు కలిసి సహవాసంలో పనిచేస్తున్నాము. ఎందుకని మంచిది, అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడ స్థానికంగా పరిచర్య చేస్తూ, ఈ పరిచర్య కోసం ఎంతో పాటుపడుతూ, కన్నీటితో ప్రార్థన చేస్తూ ఈ గ్రామం కొరకు, తర్వాత తను తాను ఇంకా అభిషేకంతో నింపబడుటకు, మందిరములు కట్టుట కొరకు ఇలా ఎంతగానో కష్టపడుతున్నారు. మా కళ్ళారా చూస్తున్నాం. ఇది ఎంతైనా అభిదం అభినందించదగిన విషయం. తను ఆరాధన చేస్తున్నప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. దేవుని ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆరాధన చేయటం అది గొప్ప భాగ్యం. ఆ భాగ్యంలో మహాభాగ్యం ఏంటంటే సంఘంలో కూడా ఉన్న బిడ్డలు పరిశుద్ధాత్మ చేత నింపబడి కేకలు వేయటం, ఇది ఎంతైనా ఆనందకరమైన విషయం. చిన్న చిన్న సంఘాల్లో, కొత్త సంఘాల్లో సేవకుడు ఆరాధన చేసేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు సేవకుడు, సేవకులు కుటుంబం చేస్తూ ఉంటారు. సంఘస్థులు చూస్తూ ఉంటారు, లేకపోతే ఏం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కానీ మీ సంఘంలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దేవుని సేవకునితో పాటు మీరు కూడా పరిశుద్ధాత్మలో ఆనందిస్తున్నారు. మంచిగా పాటలు పాడే వాళ్ళు ఉన్నారు. ఏదైనప్పటికీ దేవుడు మీ సంఘాన్ని ఆశీర్వదించాలని మేము కూడా ప్రార్థన చేస్తాము. ఇంకా ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే మీ దాసుడు మరి నతానియేలు పాస్టర్ గారు ఈ రోజున బంధకాల నుంచి విడిపించబడాలని ప్రార్థన చేసుకుంటున్నారు. సంఘంకున్న కష్టాల నుంచి, లేకపోతే పరిచర్య కొరకు ఇలా అనేక రీతిలుగా ఈ దాసుడి ప్రత్యేకమైన ప్రార్థనను ఏర్పాటు చేసి ఉన్నాడు. దాన్ని దీవించాలని దేవుని పేరట కోరుకుంటున్నాము. మరీ ముఖ్యంగా మన వాక్య ధ్యానంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. దేవానికి వందనాలు తండ్రి, పరిశుద్ధుడే వందనాలు తండ్రి, మీ దాసుని అల్పుని తండ్రి, మీ దాసుడు కల్పించిన ఈ భాగ్యాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు స్తోత్రం తండ్రి. మా మాటలన్నీ మీరు కొట్టివేసి తండ్రి మమ్మల్ని మీ మాటలతో నింపమని, అయ్యా మీ చాటును మమ్మల్ని మరుగుపరచమని, మీరు మాతో ఉండి మాట్లాడమని, మా అందరికీ గ్రహింపును, తెలివిని, జ్ఞానమును, శక్తిని ఇవ్వమని మా ప్రార్థనలు యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మనందరికీ తోడైండును గాక. నూట మూడో కీర్తన ఒకసారి తీయగలరు? ఐదు వందల ఐదో పేజీ.
నా ప్రాణమా.
అమ్మ చెప్తా చెప్తాను తీశారు కదా. దోషములన్నీ పోవాలని, లేకపోతే సంఘములో క్షేమం కరగాలని, క్షేమం కలగాలని మీ దాసుడు అనుకున్న రీతిగానే నూట మూ మూడవ కీర్తన నుంచి పదవ వచనములో రెండవ భాగము, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. ఏంటిదా వాక్యము? మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. మనం ఎవరి పట్లైనా ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం, మనం ఎవరి పట్లైనా ఒకరిని మనం తిడితే వాళ్ళు మనల్ని తిడతారు, వాళ్ళు వాళ్ళు తిడితే మనల్ని తిడతారు, లేకపోతే వారి ఎదుట మనము ఏదన్నా చేస్తే వారు మన ఎదుట ఇంకొకటి చేస్తారు. ఇక్కడ ప్రభువైన క్రీస్తు ఏ మాట సెలవిస్తున్నాడు? మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. ప్రతిఫలం అంటే దాన్ని మనం జనరల్గా మనం ఏమనుకుంటాం? చేసిన పనికి మేలు, చేసిన పనికి గిఫ్ట్, లేకపోతే చేసిన పనికి మనకు వచ్చే లాభం. ఇంకా ప్రతిఫలం అంటే మనకు వచ్చే ఇంకా మేలు, ఇంకా ప్రతిఫలం అంటే మనకు కలిగిన సమృద్ధి, ప్రతిఫలం అంటే ఇంకా ఏంటిది? మనకు కలిగిన లాభం. ఇంకా ఇలా అనేక రీతిలుగా మన సందర్భాన్ని బట్టి మనకు జరిగిన మేలును బట్టి ఉన్నప్పటికీ దేవుని వాక్యం ఇక్కడేం సెలవిస్తుందంటే మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. ఇది నిజముగా మన దోషములను బట్టి దేవుడు మనకు నిజముగా ప్రతిఫలము ఇచ్చాడా, ఇవ్వలేదా? ప్రతి మన పదంలో చిన్న గబక్కన ఈ మన దోషములను బట్టి దేవుడు మనకు ప్రతిఫలము ఇవ్వలేదు అని ఉంది. మరి ఇచ్చారంటారా, ఇవ్వలేదంటారా? మన దోషములను బట్టి వాక్యంలోనుంది, మన దోషములను బట్టి దేవుడు మనకు ప్రతిఫలమును ఇవ్వలేదు అని ఉంది. అంటే ఇచ్చాడా, ఇవ్వలేదా? మీకు అర్థమైంది, ఇవ్వలేదు. ఇవ్వలేదు కదా. మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇస్తే మనం సంఘముగా కూడుకునే వాళ్ళం కాదు, మారు మనసు పొందే వాళ్ళము కాదు, బాప్తిసం తీసుకునే వాళ్ళం కాదు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళము కాదు, దేవుణ్ణి స్తుతించే వాళ్ళం కాదు. లోకుల వలె, లోకము వలె మనము కూడా అన్య జనాంగములో పడి ఎలా ఉండేవాళ్ళు, మన పరిస్థితి అలా ఉండేది. కానీ దేవుడు తన దో మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇవ్వలేదు గనక మనం ఈ రోజున దేవునిని తన మహిమార్థమై మనం అందరము దేవునిని మనస్ఫూర్తిగా ఆరాధించాము, దేవుని శక్తి పొందుకున్నాము, దేవుని పరిశుద్ధాత్మను పొందుకున్నాము. దేవుని మాటలు మీరు ప్రతి ఆదివారం వింటున్నారు, లేకపోతే ప్రతిరోజు దేవుని ఆత్మచేత మీ మాటలు మీ హృదయము కదిలించబడుతుంది. లేకపోతే దేవుని ఆత్మతో, లేకపోతే ఇంకా మీరు దేవుని కొరకు పాటలు పాడుతున్నారు, దేవుని కొరకు స్తుతిస్తున్నారు, దేవుని కొరకు సమయము కేటాయిస్తున్నారు. అదే మన దోషములను ఆయన ఏమాత్రము ప్రతిఫలం ఇవ్వకుండా, అంటే మన దోషములను క్షమించకుండా మన మీద వాటిని మోపితే ఆ భారము మనము మొయ్యలేం. మోస్తామా? మొయ్యలేం. అందుకే పాట కూడా ఉంది కదా, అపరాధిని అపరాధిని యేసయ్యా కృపజూపి బ్రోవుమయ్య, నెపమెంచకయే నీ కృపలో అపరాధములను క్షమించు, నెపమెంచకయే నీ కృపలో అపరాధములను క్షమించు. ఇక్కడ ఈ పదంలో నెపమెంచకయే అపరాధములను క్షమించుము. నెపం అంటే ఏంటిది? మనం ఏరొకరి మీద నింద మోపటం, ఏరొకరి మీద నెపం చెప్పటం. ఇక్కడ దేవుడైన యేసు ఏం చేశాడు? నెపమెంచకయే అంటే మనం చేసిన దోషములను బట్టి ఆయన నెపం అంటే ఆ నింద, ఆ భారం, నువ్వు చేసావు గనక నీకు ఇది సంభవిస్తుంది, నువ్వు కీడు చేసావు గనక నీకు సంభవిస్తుంది, నువ్వు పాపం చేసావు గనక నువ్వు నరకానికి వెళతావు అని చెప్పట్లే. ఇక్కడ ఆ పాపమును తన రక్తములో కడిగి అపరాధములను క్షమించి మనకు దేవుడు ఏమిస్తున్నాడు? మనకు మన దోషం, అలాంటి దోషములు చేసినప్పటికీ మన దోషములను బట్టి ఆయన ఏమి ఇవ్వలేదు, ప్రతిఫలము ఇవ్వలేదు. ఎవరైనా మన మన ఎడల దోషం, మళ్ళీ చెప్తాను, ఎవరైనా మన ఎడల దోషం చేస్తే మనం వారికి దోషం చేస్తాం, వారు మన ఎడల చేస్తే మనం వారికి చేస్తాం. కానీ ఇక్కడ దేవుడు మనుషులు చేసిన దోషముల బట్టి దేవుడు ప్రతిఫలము ఇవ్వల. ఆ దోషముల యొక్క భారం ఎవరు భరాయించారు? ప్రభు అయిన యేసయ్య భరించారు. సరే, ఇది ఒక మాట. దానికి ముందు వచ్చిన కూడా అదే, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. ప్రతీకారం అంటే ఏంటిది? పగ. మనుషులు పాపం ఒకరి ఎడల ప్రతి ప్రతీకారం అంటే మన ప్రతీకారము చేయలేదు. ఆ వాక్యంలో చూడండి, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. అది ప్రతీకారం అనే పదం, పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. ప్రతీకారం అనే మాటని దేవుడు ఇక్కడ ఎంత బలంగా వాడుతున్నాడు చూడండి. ప్రతీకారం అంటే ఏంది? ఒకరి ఎడల ఒకరు పగ తీర్చుకొనుట. ప్రతీకారం అంటే ఏంటిది? ప్రతీక పగ తీర్చుకొనుట. అంటే అంతటి ఘోరమైన పాపములు చేసిన వారు ఈ లోకంలో ఉన్నారు. అయినప్పటికీ దేవుడు ఏం చేశాడంట? ప్రతీకారము, పగ తీర్చుకో పగ తీర్చుకో తీర్చుకోగలిగినటువంటి అలాంటి దోషములు అంటే దాని అర్థం దాంట్లోకి మన లోపలగా ఆలోచిస్తే ప్రతీకారము మన పాపములు బట్టి ఆయనకు మనకు శిక్షింపలేదు, లేకపోతే మన పాపములు బట్టి మనల్ని ఆయన ఇంకా ఏంటిది దోషములను బట్టి, లేకపోతే మన కీడులను బట్టి వాళ్ళని క్షమించలేదు, లేకపోతే ఇంకా ఏదన్నా అలా అనుకుంటే ఇక్కడ ప్రతీకారం అంటే అలా ప్రతి ప్రతీకారం అంటే పగ, అంటే ఆ రీతికరమైన దోషములను లేకపోతే పాపములు మనము చేసి ఉన్నాం. అయినప్పటికీ తను ప్రతీకారము తీర్చుకోలేదు. ఎలా తీర్చుకోలేదు అనేది ఒక్కసారి మనము ఇదే కీర్తన నూట మూడులో పేజీ తిప్పండి, పన్నెండవ వచనములకు వస్తే ఆయన ఒక గొప్ప ఆశ్చర్యకరమైన సంగతి చెప్తున్నాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఎందుకని? తండ్రి తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. ఆయన మనందరికీ పరమ తండ్రి. తల్లి, మీరు బిడ్డలు మీరున్నారు. వారిని మరలా
లైట్
నా ఫోన్ కూడా ఉంది.
ఏ లైట్ ఏది రోజు పోదు ఈ టైం పోయింది పదింటికి.
ఉంటాము. ఎన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసినా, ఎన్ని తప్పులు చేసినా, చేయరాని తప్పులు చేసినా బిడ్డలను సరిదిద్దుకొని వారిని మార్గములు మంచి మార్గం నడిపించడం కొరకు, వారికి చిన్న పిల్లలైనప్పటికీ లేకపోతే యుక్త వయసులో తప్పు చేసినప్పటికీ వారిని మన కప్పిపుచ్చుకొని లేకపోతే జాలిపడి మరలా వారిని ఎలా క్షమిస్తాడో దేవుడు కూడా మనల్ని అలా ఆ రీతిగా క్షమించాడు. అయితే మీరు నేను నేను మీకు కనపడుతున్నానా? అయితే ఇక్కడ ఈ వాగ్దానంలో నాకు ఒక ఆలోచన, ఈ తూర్పును తూర్పుకి పడమటికి ఎంత దూరం ఉందో అని మనం ఒకసారి గమనిస్తే, తూర్పు పడమర ఇప్పుడు ఈ రెండు చేతులు ఇక్కడ ఇప్పుడు నా ఈ రెండు చేతులు ఇలా ఉన్నప్పుడు కలుసుకుంటున్నాయి కదా. కానీ తూర్పు పడమర ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి. ఒక ఇటు తూర్పు ఉంది మనకి, ఇటు పడమర ఉంది కదా. ఈ తూర్పు పడమర వేరు వేరు దిక్కులుగా ఉన్నాయి. తూర్పు పడమర ఏమున్నాయి? వేరు వేరు దిక్కులుగా ఉన్నాయి. అయితే ఈ వాగ్దానం చూడండి, దేవుడు తూర్పు పడమర అంటే మీకు నాకు దూరపరిచాను అని చెప్పట్లా, మీకు మీ సంఘస్థులకి, లేకపోతే మీకు మీ జాతి వారికి, మీకు మీ ప్రజలకి, మీకు మీ అన్నదమ్ములకి, మీకు మీ బంధువులకి అని దూరపరిచి ఉన్నాను, వారి నుంచి మిమ్మల్ని దూరపరిచి ఉన్నాను అనేదని ఇక్కడ చెప్పట్లా. ఇక్కడ ఎలా దూరపరిచాడు అని చెప్తున్నాడంటే, పడమరకి తూర్పుకి ఎంత దూరముగా, అదే ఇప్పుడు కరెంట్ ఉంటే బాగుంది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచి ఉన్నాడంట. పడమటికి తూర్పుకి అతిక్రమం అంటే పడమర తూర్పు కలుసుకుంటాయా? కలుసుకో అంతే కదా. మన చేతులు కలుసుకున్నాయి ఇలా. ఇప్పుడు నేను రెండు పక్కల నుంచి పెడుతున్నా, మన మనిషి శరీరులు కలుసుకుంటాయి. కానీ దేవుడు ఏర్పరిచిన పడమర తూర్పులు కలుసుకో కలుసుకున్నాం. ఈ కలుసుకున్న దాన్ని బట్టి దేవుడు కొలత చూపెడుతున్నాడు. పడమటి రెండు దిక్కులను బట్టి దేవుడు వాక్యం రాపిచ్చాడు. అరే మీ మీ పాపములు పడమటికి తూర్పుకి ఎంత దూరముగా అంటే మన అతిక్రమములు, అంటే మనం చేసిన పాపములు అతిక్రమములు.
దేవుడు ఏం చేశాడంట, పడమటికి తూర్పుకి ఎంత దూరంగా ఉన్నాయో అంత దూరపరిచి ఉన్నాడంట. ఇది ఆశ్చర్యం కదా. ఒకసారి మనం మన మన క్రమ మన క్రమ రూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ ఏమని మండల ఆఫీసులోనో లేకపోతే పోలీస్ స్టేషన్లోనో. ఒకసారి పోలీసులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, లెఫ్ట్ ఏ పోవాలరు అని టకటక లెఫ్ట్ ఏ పోతాం. మళ్ళీ పోలీసు చూడదనుకో మధ్యలోనే పోతాం. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు, క్రమ మన అతిక్రమ అలాంటి పరిస్థితులు అంటే మనం మనకు తెలియని అంటే మనం చేసిన పాపములు, దోషములు, అతిక్రమములు వీటన్నిటిని ఎంత దూరపరిచాడంట, పడమటికి తూర్పుకి ఎంత దూరం అంత దూరముగా దూరపరిచానని చెప్తున్నాడు. అది నిజముగా వాస్తవం, నిజముగా నిజం, నిజముగా నిజం. ఎందుకనంటే ఇప్పుడు మనం బాప్తిసం ఈ సంఘమే కాదు, మా సంఘం కాదు, ఏ ఊరు కాదు, ఈ ఊరు కాదు, అన్ని లోకంలో ఉన్న వాళ్ళందరూ బాప్తిసం పొందక ముందు, మా యేసును తెలుసుకోకముందు, మారు మనసుకు ముందు అనేక మంది విగ్రహారాధనల నుంచి బయటికి వచ్చారు. అనేక మంది ఇంకా వారు పాపం నుంచి బయటికి వచ్చారు. మా పరిస్థితి చూసుకుంటే మేము మా తల్లిదండ్రులు కూడా, మా నాన్న చెన్నకేశవ స్వామి కొలిసేవాడు. హరి హరి అంటే అంటే ఈ కత్తులకి నిమ్మకాయలు ఉల్లిగడ్డలే పూసుకొని కొట్టుకుంటా ఉంటారు. మా అమ్మ వాళ్ళేమో ఏదరంగమ్మ తల్లి అని, మధ్యరాలమ్మ తల్లి అని వాళ్ళు మా తాతోళ్ళు, వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఆ రీతిలో అలాంటి విగ్రహారాధన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళము మన అతిక్రమములు చేసినప్పటికీ దేవుడు ఏం చేశాడు, వాటిని ఇప్పటికీ వాటిని దూరంగా పడమటికి తూర్పుకి మళ్ళీ ఇప్పుడు సేవకు వచ్చినాక దేవుడు తన పరిశుద్ధాత్మ రక్తములో కడిగి మారు మనసు ఇచ్చి బాప్తిసం ఇచ్చి సేవకు అంటే అంత ఎంతో మనం చేసిన అతిక్రమములన్నిటిని తల్లిదండ్రులు తాతలు ముత్తాతలు చేసిన వాటన్నిటిని అతిక్రమించి ఏం చేశాడు, మనం చేసిన అతిక్రమములన్నింటినీ దేవుడు పడమటికి తూర్పు ఎంత దూరంగా ఆ రీతిగా దూరంగా మమ్మల్ని పెట్టి ఈ రోజున దేవుడు ఏం చేస్తున్నాడు, తన మమ్మల్ని సేవ చేయించుకుంటున్నాడు. అలా మిమ్మల్ని కూడా మీ పరిస్థితుల్లో నుంచి మిమ్మల్ని అందరినీ లేవనెత్తి విగ్రహారాధన నుంచి లేవనెత్తి దేవుడు అతిక్రమములను దూరపరిచి అవి కూడా అతిక్రమములు పడమటికి తూర్పుకి ఎంత దూరము అంటే మరలా మన బాప్తిసం పొందుకొని మారు మనసు పొందుకొని మరలా విగ్రహారాధన చేయకుండా, మరలా పాపం చేయకుండా, మరలా దోషం చేయకుండా, మరలా అతిక్రమం చేయకుండా ఆ రీతిగా దేవుడు పడం ఆ దిక్కులు చూపెడుతున్నాడు. మనకు అర్థం కాదు, అంత దూరం అంతగా దూరపరిచి ఉన్నాడు అని. అది నిజమా కాదా? వాస్తవం. సరే, ఇంక దీన్ని బట్టి మనం గమనిస్తే ఇంకా ఇదే దాంట్లో మీ దాసు దాసుడు ఈరోజు కూటమి ఏర్పరిచిన చేసిన ఉద్దేశాలు కూడా మనం బాగా గమనించుకుంటే ఆయన ఆయన ఎలా ఉందో చూడండి. నూట మూడో కీర్తనలో మూడో వచనం కాడించి ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు, నీ సంకటములన్నిటిని కుదుర్చువాడు, సమాధిలో నుండి ప్రాణముని విమోచించున్నాడు. దేవుని మాటలు చూడండి, సమాధిలు నీ దోషములన్నిటినీ క్షమించువాడంట, సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సంకటం అంటే మనం వండుకునే సంకట కాదు, సంకటములు ఇక్కడ సంగటి అనలా, సంకటములు. సంకటములు అంటే
మన ఆలోచనలు.
సంకటములు అంటే గజిబిజిగా ఉంటాయి. సంకటం సంకటే ఇప్పుడు ఎలా ఉంటుంది? ముద్ద ముద్దగా ఉంటుంది, విడివిడిగా ఉండదు కదా. అలాగే ఇక్కడ సంకటములు సంకటములన్నీ కుదుర్చువాడంట, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించువాడంట. తర్వాత అది చెప్పి ఆ వాక్యం చెప్పేమంటున్నాడు, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాను, పక్షిరాజు యవ్వనం వల్ల నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడరందరికీ న్యాయము తీర్చును. ఇందాక మీ దాసుడు మాట్లాడుతూ ఆరాధన చేస్తూ కూడా అనేక మంది బాధించబడుతున్నారు అన్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడరందరికీ న్యాయము తీర్చును.
తీర్చు.
నిజంగా సంఘములో బాధించబడుచున్న వారి బిడ్డలకి దేవుడు న్యాయము తీర్చునుగాక.
తీర్చు. ఆమేన్.
అలాగనే మన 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 పట్ల ఉన్న సంకటములన్నీ, మన దోషములన్నీ దేవుడు క్షమించువాడు, కుదుర్చువాడు. సమాధిలో నుండి అనేక మందిని ప్రాణములను విమోచించిన దేవుడు. ఇంకా మనం బాగా దాని దీనికి దీనికి మొ దీని ఇదంతా జరగటానికి ఇదంతా జరగటానికి కారణం లేకపోతే పరిస్థితి ఏంది, లేకపోతే మన స్థుతి ఏంది అని ఒకసారి ముందు నూట మూడులో ముందుకెళ్తే ఎంత స్టార్టింగ్లో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఇక్కడ సన్నుతించుము సన్నుతించుము అని అనేక చాలాసార్లు అన్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా యెహోవాను సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించమంటే మనం బయటికి కనపడే ప్రాణం అనుకుందాం అండి. నా అంతరంగములో ఉన్న సమస్తమా, అంతరంగంలో ఉన్న అంతరంగములో అంటే హృదయాల్లో నుంచి కూడా, హృదయ అంతరంగం అంటే ఏంటిది? హృదయమే కదా. లేకపోతే మనసు ఇంకా మన లోపల ఇన్నర్ ఫీలింగ్స్, లోపల ఉండే భావాలు, ఆ లోపల ఉండే భావాల ద్వారా కూడా దేవుణ్ణి స్తుతించాలంట. ఆయన పరిశుద్ధ నామమును కూడా సన్నుతించాలంట. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. దేవుణ్ణి ఎప్పుడైతే మనము అంతరంగములో నుంచి స్తుతిస్తామో, దేవుణ్ణి ఎప్పుడైతే మనము నా ప్రాణమా అని మన ప్రాణంతో సహా, అంటే కొంతమంది మూలుగులు మూలుగులతో కూడా మూలుగులతో కూడా కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు. అమ్మ మైక్ క్లోజ్ చేస్తాను. అది దేవుడు సన్నుతించుమంటున్నాడు. నా ప్రాణమా యెహో, ఆయన ప్రాణం కూడా ఇక్కడ ఉన్న కీర్తనకారుడు నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన ప్రాణాన్ని కూడా ఆయన అనుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు అంటే ఆయన శరీరాన్ని, ఆయన ప్రాణాన్ని కూడా యెహోవాను సన్నుతించుమని మూలుగుతున్నాడు. నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆ రీతిగా మనం అలాంటి భక్తిలోకి వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు మనల్ని? ఆయన చేసిన ఉపకారములు మన దేనిని మరవకుండా ఉండే పరిస్థితి మన హృదయాల్లో కలిగిద్ది. మన ఆత్మతోటి మన అంతరంగంతో దేవుణ్ణి ఎప్పుడైతే చేస్తామో మన జీవితాల్లో చేసిన మేలును బట్టి, ఉపకారాలను బట్టి మనం వాటిని మరవకుండా.
ఆయన దోషములన్నింటినీ క్షమించువాడు, సంకటములన్నీ క్షమించువాడు. ఇవన్నీ కూడా మనకి దేవుని ఆశీర్వాదములు, దేవుడి పట్ల ప్రేమ. ఆ ప్రేమతో మన సంకటములను కుదుర్చాడు, మన దోషములను క్షమిస్తాడు. అది ఏ రీతిగా అనేది ఇంకను మనం బాగా ఈ వాక్యాలు కరుణా కటాక్షమును నీకు కిరీటముగా ఉంచుతున్నాడని కూడా ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. కరుణా కటాక్షములను, కరుణా కటాక్షం నీకు కిరీటం. ఇది భలే ఉంది కదా ఆశ్చర్యంగా. కరుణా కటా కిరీటం అంటే ఏంటిది? తలకు పెట్టుకునే ఆ ముళ్ళ కిరీటం యేసు ప్రభు వారు ధరించారు. అది ఆ కిరీటం. మరి ఆ కిరీటం బహు శ్రమలు కలిగింది. ఆ కిరీటంని యేసు ప్రభు వారు తప్ప ఎవరో మోయలేరు, యేసు ప్రభు వారు తప్ప ఎవరో ధరించలేరు. మరి ఇక్కడ దేవుడు కరుణా కర కటాక్షమును కరుణ కటాక్షమును నీకు కిరీటముగా ఉంచుతున్నాను. కరుణా కటాక్షం అంటే మనకి కరుణా కటాక్షం అంటే ఆ రీతిగా మన తల మీద ఆశీర్వాదం, లేకపోతే ఆ రీతిగా దేవుడు మన మీద కరుణ చూపెడితే మన తల మీద మన మీద ఆశీర్వాదం మీద అటువంటి అమ్మా దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుతున్నాను. ముళ్ళ కిరీటం మోయగలిగింది యేసు ప్రభుయే. ఆ ముళ్ళ కిరీటం ద్వారా మనకి దేవుడు ఏం చేస్తున్నాడు? కరుణా కటాక్షములను మనకి కిరీటముగా ఇస్తున్నాడు. ఎందుకని ఇస్తున్నాడని అని మనం బాగా ఆలోచిస్తే మన నీతి వల్ల కాదు, ఆయన నీతి వల్లే. మన నీతి మురికి గుడ్డ వంటిది. కేవలం ఆయన కృప వల్లనే మనము రక్షణ పొందుకున్నాం. కేవలం ఆయన దయ వల్లే, ఆయన రక్తం వల్లే మనము అన్యులైన మనము, విగ్రహారాధికులు అయిన మనము దేవుని చేత, దేవుని కృపలో, దేవుని చిత్తానుసారంగా, దేవుని దయలో, లేదా ఆయన రక్తం చిందించుట ద్వారా మనము ఏం ఏం చేసు ఏం జరిగింది? మనము మారు మనసు పొంది బాప్తిసము తీసుకున్నాం. మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న మనము నిత్యము అదే రీతిగా దేవుణ్ణి ఆరాధిస్తూ మనము మన సంఘములో కట్టబడి మనము మనము దేవుని ఆరాధిస్తూ దేవుని ఆజ్ఞలు ఫాలో అవుతూ ఉండు ఉండటం వల్ల ఎప్పుడైతే ఈ మారు మనసు బాప్తిసం మనం ఒక వాక్యంలో ఉంటుంది, మారు మనసుకు తగిన ప్రతిఫలము ఫలించుడు అంటే అంటే మారు మనసు మనం కలిగి ఉన్న దానికి ప్రతిఫలము అంటే నిత్య జీవమే. అలాంటి ప్రతిఫలం మనము కలిగి ఉండాలి. ఎలా కలిగి ఉంటామని మనం ఆలోచించగలిగితే మారు మనసు పొంది బాప్తిసం పొందిన బిడ్డలము నిత్యము మనం దేవుని సన్నిధిలో ఉండాలి, నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, ఇతర రక్షణ కొరకు ప్రార్థించాలి. ఇంకాను ఇంకా మనం బాగా ఆలోచన చేస్తే దేవుని ఆజ్ఞలు, పది ఆజ్ఞలు మనం వాటిని మనం పాటించాలి. ఇంకనూ బాగా ఆలోచిస్తే సరే ఇవన్నీ కష్టంగా ఉన్నప్పటికీ మన శరీరము మన మనసుని మనం దేవుని మీద ఆనుకోగలిగినప్పుడు ఆటోమేటిక్గా నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమిస్తావు. ఎప్పుడైతే నిన్ను వాళ్ళని పొరుగు వారిని అని మనం ప్రేమిస్తావు, వాటి పది ఆజ్ఞలు మొత్తం దేవుడు ఒకే ఒక ఆజ్ఞతో దానికి సమాధానము చాలా చెప్పాడు. ఎందుకు చాలా ప్రాముఖ్యంగా చెప్పాడు. పది ఆజ్ఞ నరహత్య చేయరాదు, దొంగతనం దొంగతనం చేయరాదు, వ్యభిచరించరాదు, తర్వాత విగ్రహారాధన చేయరాదు. ఇలా పది ఆజ్ఞలు ఉన్నప్పటికీ దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించిన కొత్త ఆజ్ఞను, కొత్త నిబంధనలు ఇచ్చాడు. ఎప్పుడైతే నిన్ను వలె నీ పొరుగు వారిని మనం ప్రేమిస్తామో వారు దొంగ వారు దొంగతనం చేయరు, వారు పాపం చేయరు, వారు వ్యభిచారం చేయరు, వారు ఇంకా ఏ పనులు చేయరు. అందుకని దేవుడు ఒక అందుకని దేవుడు కూడా అంటాడు, మీరు మోషే ధర్మశాస్త్రాన్ని మీరు తీసివేస్తున్నారా అని శిష్యులు శిష్యులు పరిచయ పరిచయులు శాస్త్రులు అంటే ధర్మశాస్త్రము నేను నెరవేర్చుటికే వచ్చితిని కానీ దాన్ని కొట్టివేయడానికి నిన్ను అంటే ఆ ఆ పది ఆజ్ఞలను నెర ఒక ఒక మాటతోటి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనే ఒక మాటతోటి దేవుడు సమాధానం ఇస్తున్నాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే మనము మన సంఘంలో ఉన్న బిడ్డలను, ఇతరులను, లేకపోతే సేవకులను, ఇలా అనేక మందిని ఇలా ప్రేమించడమే దేవుని యొక్క ఉద్దేశం.
ఉద్దేశం.
అందువల్ల ఆయన ఆయన మనల్ని ప్రేమించాడు కనుకనే మనకి రక్షణ వచ్చింది. ఆయన కృపచేత మాత్రమే రక్షణ వచ్చింది. మన నీతిని బట్టి రక్షణ రాలేదు. ఈ రక్షణ భాగ్యం మనకి ఎంతమందికో కలిగింది. మనకి మనకు కలగటం ఎంతో భాగ్యం, అవునా కదా?
భాగ్యం. అవును,
రక్షణ భాగ్యం కలగటం ఎంతో భాగ్యం.
భాగ్యం.
ఎంతో మందికి ఈ రోజున రక్షణ లేదు, కానీ దేవుడు మనకి రక్షణ ఇచ్చాడు. ఇది గొప్ప భాగ్యం. పెద్ద పెద్ద వారికి చాలా మందికి రక్షణ లేదు, కానీ అన్యులైన మనం, అభాగ్యులైన మనము, పేదలైన మనకి దేవుడు రక్షణనిచ్చి నిత్య జీవం కోసం మనల్ని సిద్ధపరుస్తున్నాడు. నిత్య జీవం కోసం సిద్ధపరిచేది ఎక్కడంటే మందిరంలో. మందిరంలో ప్రతి ప్రతి ఆదివారం వాక్యం చేత కట్టబడటం, ఆరాధనలో ఉండటం, పాటలు పాడడం, దేవుని స్తుతించడం, ఇలా దేవుని సంఘంలో అనుకూలంగా ఉండటం, సంఘానికి కావలసిన అవసరతలు తీర్చడం, లేకపోతే సంఘంలో సేవకునితో పాటు ఆరాధించడం, సేవకునితో పాటు కలిసి ఉండటం, ఇలావన్నీ మనం అంటే మన మనసుని మనం దేవుని వైపు తిప్పుకున్న కొద్దీ మనం ఏం చేస్తాం, నిత్య జీవంలోకి నడిపించబడతాం. అవునా కదా?
అవును.
మారు మనసు లేనిదే కష్టం. మారు మనసుని మనము మనకి దేవుడు ఇచ్చాడు, బాప్తిసం ఇచ్చాడు.
చెడు
అది పోగొట్టుకోకుండా మనము సంఘములో ఏం చేయాలి? ఐక్యపడి, అంతే కదా, సంఘంలో ఐక్యపడి దేవుని సేవకునితో పాటు మనం కలిసి నడిచి సంఘాన్ని అభివృద్ధి చేసుకొని దేవుని మాటలు ఆయన ఆజ్ఞలకు లోబడి మనము పనిచేసినప్పుడు, లోబడి ఉన్నప్పుడు మన సంఘం అభివృద్ధి చెందుతుంది, మన సేవకుడు అభివృద్ధి చెందుతాడు, మన జీవితాలు అభివృద్ధి చెందుతాయి, మన పిల్లలు అభివృద్ధి చెందుతారు.
అవును.
అంతే కదా. దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఎందుకు? ఆ ఆజ్ఞల వల్ల మేలు జరగటానికి ఇచ్చాడా, లేకపోతే కీడు జరగడానికి ఇచ్చాడా?
మేలుగా ఇచ్చాడు.
మేలు జరగడానికి. సో ఆజ్ఞలు మనము పాటించాలి. ఆజ్ఞలు పాటించడం మనకి ఎంతైనా మేలు, అంతే కదా. ఒకే ఒక్క మాట, నిన్ను వల్ల నీ పొరుగు వారిని, ఇది ఈ ఆ ఒక్క మాట మనం ప్రేమిస్తే ఆటోమేటిక్గా అన్ని ఆజ్ఞలు దాంట్లోనే నెరవేరుతాయి. కాబట్టి దేవుడు మనం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు మనకి మనకి తెలియజేయబడిన విషయం ఏంటంటే ఏంటిది? మన దోషములకు బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. నిజంగా ఆయనే ప్రతిఫలం ఇస్తే మనం ఎవరమో రక్షణలోకి రాము. ఆయన ఆయన కృపచేత, ఆయన కరుణ చేత, ఆయన దయ చేత మనకి గొప్ప భాగ్యం ఇచ్చాడు గనక ఆయన మనకి ఏం చేశాడు? కరుణ కటాక్షములను మనకి కిరీటముగా ఉంచాడు. రాజుల వలె డబ్బు, మనులు, మాణిక్యాలు నెత్తి మీద పెట్టి మనకి కిరీటం ఇవ్వలేదు. లేకపోతే ఆయనలాగా మురళ ముళ్ళ కిరీటం మన మీద పెట్టలేదు. మనకి ఎటువంటి కిరీటం ఇచ్చాడు? కరుణా కటాక్షం అనే కిరీటాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ కరుణా కటాక్షం అనే కిరీటాన్ని మనము కాపాడుకోవాలి. తర్వాత ఇంకా పా దూరపరిచిన పడమటికి తూర్పుకి ఎలా దూరపరిచిన అతిక్రమముల్ని మనము మరలా వాటికి దగ్గర చేర్చుకోకుండా, అంటే పాత వాటిని జ్ఞాపకం చేసుకోకుండా మారు మనసుకు తగిన ప్రతిఫలం పొందుతూ జీవిస్తూ ఆ కరుణా కటాక్షం కోసం మనం అందరం సిద్ధపడాలి. అప్పుడు ఆయన మన దోషములు బట్టి మనకైనా ప్రతిఫలము ఇవ్వలేదు. ఈ వాగ్దానము నెరవేరుతుంది. దేవుడి వాగ్దానాన్ని దేవుడు మీకు ఇచ్చునుగాక.
ఆమేన్.
పడమటికి తూర్పుకి ఎంత దూరమో మన అతిక్రమములు దేవుడు దూరపరిచినందుకు స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. వందనాలు. దైవ సేవకులకు మీకు అందరికీ వందనాలు.